బీఆర్ఎస్ సభ అనగానే kcr గారి మీద ఉన్న అభిమానంతో పోతారేమో అని నేను అనుకున్నా, కానీ డబ్బు ఇచ్చి మరీ ప్రజలని తోలుకుపోయే పరిస్థితి ఈ బీఆర్ఎస్ పార్టీకి వస్తుందని మాత్రం నేనైతే అనుకోలేదు. అయితే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఎలా ఉందంటే, బీఆర్ఎస్ అంటే బ్రాండీ రమ్ సారా అనే విధంగా ఈ బీఆర్ఎస్ పార్టీ వ్యవహరిస్తూ ఉన్నది. మరి ఒకసారి వరంగల్కి పోయే ప్రజలు కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు ఏ విధంగా వెళ్తున్నారో ఒకసారి ఈ వీడియో ద్వారా చూడండి మిత్రులారా.
చంద్రశేఖరన్నకు తోడు ఉందము, ధనం బలం మనకు లేదు, జనం బలం మనకున్నది. నడవరో అరరర నడవరో నా కొడుకా నడిచిన బాట చంద్రశేఖరన్న బాట నడవరో.
బీఆర్ఎస్ కార్యకర్తలకు డబ్బులు ఇచ్చి మరి తోలుకోపోయిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. అదేవిధంగా వారికి బస్సు ఎక్కిన వెంటనే ఫుల్ బాటిల్లు సారా, అదేవిధంగా బిర్యానీ, బీర్లు ఇచ్చి మరీ వారిని తీసుకుపోయిన సందర్భం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ బీఆర్ఎస్ పార్టీని ఎట్టి పరిస్థితిలో నమ్మద్దు. అలాంటి విధంగా మీరు కూడా మోసపోవద్దు, ఈ బీఆర్ఎస్ పార్టీని నమ్మి మోసపోవద్దని మీ అందరినీ కోరుతా ఉన్నాం.